ఇంకా అదే అదే టైంలో ఏంటి, రాజా రామ్మోహన్ అని చెప్తారు సతీ సమ సతీ సాగానం సంబంధించి ఏది పునర్జీవన ఉద్యమం అని చెప్పేసి. కానీ మన వాళ్ళు చేసిన నిజమైన పునర్జీవన ఉద్యమం. కానీ చరిత్రలో మన వాళ్ళది ఎక్కడా లేదు, దొంగ చరిత్రలు మనకి కనబడుతున్నాయి. ఆయన కూడా చేశారు లేదని కాదు, కానీ దాంతోపాటు వీళ్ళు కూడా. అలాగే మరి అదే సందర్భంలో ప్లేగ్ వ్యాధికి సేవ చేసినప్పుడు విదేశాల నుంచి వచ్చినటువంటి మదర్ తెరెసా కనబడుతుంది. మన దేశంలో ఉన్నటువంటి మదర్ తెరెసా ఎక్కడ కనిపించే పరిస్థితి లేదు. కానీ వాళ్ళు ఎప్పుడు కూడా ప్రసారాలు కోరుకోలేదు, వాళ్ళ సేవలను నమ్ముకున్నారు. అందుకని ఈరోజు మనము ఆయన పుట్టినరోజును గుర్తు చేసుకుంటున్నాం.
అంబేద్కరిజం ఉంది. మరి ఇప్పుడిప్పుడే చాలామంది అవేర్నెస్ అవుతున్నారు. నాలాంటి వాళ్ళు, మనలాంటి వాళ్ళందరూ కూడా చైతన్యం అవుతున్నాం. కాబట్టి ఈరోజు ఈ మా ఈయన గురించి చెప్పాలంటే మరి ఆ రోజుల్లోనే కేవలం బ్రాహ్మిన్స్ మాత్రమే చదువుకునే రోజుల్లో, మూతికి ముంత ముడ్డికి చీపురు ఉన్నటువంటి రోజుల్లో, బ్రాహ్మిన్స్ వీధిలో నడిచి వెళ్ళేటప్పుడు అవి మూ మూతికి ముంత కట్టుకో కట్టుకోవాలి, ముడ్డికి చీపురు కట్టుకోవాలి. ఎందుకు అని అంటే మైల పడుతుంది. మనం ఆ వీధికి వెళ్ళినప్పుడు మన కాళ్ళు ఈ పాదాల యొక్క ఇది పడితే మైల పడిపోద్ది అని చెప్పి ఉమ్మి వస్తే ఆ ముంతకే ఉమ్మి వేయాలి. మనం నడుస్తున్నప్పుడు మనం వెనకాల చీపురు తుడుచుకుని వస్తుంది. అంటే ఈ నాలెడ్జ్ అంతా కూడా నా వరకు చేరడానికి నేను ఉపాధ్యాయుడుగా ఒక పదిహేను సంవత్సరాలు సర్వీస్ చేసిన అంటే ఆ నాలెడ్జ్ నా వరకు రాలేదు. అంటే.
అన్నారు. వాస్తవానికి నిజంగా చింతపల్లి ఏరియాలో కానీ బతికినటువంటి వాళ్ళకి మ్యాక్సిమం అది ఉండదు. ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళు గుళ్ళకు పోవడం, ఎందుకంటే అక్కడ ఎక్కువ శాతం ఏంటంటే ఈ మైదాన ప్రాంత వాసులకి చాలా దగ్గరగా వాళ్ళు
మిక్స్ మిక్స్.
దగ్గరగా ఉంటారు.
మిక్సింగ్గా ఉంటారు కాబట్టి వాళ్ళ ఆచారాలన్నీ కూడా వీళ్ళకి వంట పట్టేసింటాయి.
అవును.
సో అందుకనేసే నేను సడన్గా కొన్ని సందర్భాలు చూసినప్పుడు అప్పుడు మరి మాస్టర్ వాళ్ళ స్కూల్కి చూసినప్పుడు అక్కడ ఈ మూఢనమ్మకాలు ఇది దగ్గర అయినప్పుడు అక్కడ ఉన్నారు. నాకు అనిపించింది ఏంటంటే అప్పుడు చింతపల్లి చూశాను కదా, మేము కలిసి మరి సెటిల్ ఆడేవాళ్ళం, రకరకాల కలిసి ఉండాలి కాబట్టి అప్పుడు గుడికి వెళ్ళి పెద్ద బొట్టు పెట్టుకునేవారు కదా అని చెప్పేసి అనిపించింది.
అవును.
నేను పెద్దగా పండుగలకి ఇంపార్టెన్స్ ఇవ్వను అంటే ఇలాంటి పండుగలు కూడా, కానీ విషయాలు నాకు తెలియలేదు.
అవును.
కాబట్టి నేను కూడా అక్కడి నుంచి ఇక్కడ వచ్చిన తర్వాత అందులో మళ్ళీ ఎవరు ఎవరితో కలవాలనుకుంటే అలాంటి వాళ్ళతోనే నేను ఎక్కువ ఎక్కువ కలిసి ఉండడం ఇక్కడ వచ్చిన తర్వాత. దాదాపు అప్పుడు నేను వచ్చి ట్రాన్స్ఫర్ అయిన నుంచి ఇంకా ఒక సంవత్సరం పాటు అయితే వీళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను నేను, మేషం దగ్గర. సో ఆ రకంగా నాకేంటంటే ఇలాగ ఈ మ మనువాదం నుంచి కొంచెం దూరంగా వెళ్ళడానికి, అదే బహుజన భావజాలం కలగడానికి సో నేను ఈ రకంగా రావడం జరిగింది.
నా పేరు పి దేవినాయుడు.
నేను ఇంతకుముందు ఈ మండలంలోనే పెదబయలు మండలంలో పనిచేసి, ఈ హుకుంపేట మండలానికి పేటగూడలో పనిచేసి తర్వాత ములియాపుట్టుకు వచ్చాను. ఇక్కడికి వచ్చి సుమారు పదమూడు పన్నెండు సంవత్సరాలు అయింది ఈ మండలంకి వచ్చి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అంబేద్కర్ జయంతి మాత్రం చేసేవాళ్ళు. అక్కడ చేసినప్పుడల్లా అటెండ్ అయ్యేవాడిని నేను.
అంటే తెలియదు. కొత్తగా మరి ఇలాగే సారు కోటి సార్ పిలవడం, నేను ఇక్కడ మాది ఊరే కుల్పాడండి. నా పేరు నాగరాజు. ఇక్కడ ఎంపీపీఎస్ కమ్యూనిటీలో పనిచేస్తున్నాను. అలాగే మరి నాకైతే అంత కొద్దిగా తెలియదు. ఇప్పుడు నుంచి అంటే ఎక్కడైనా పిలిచినా సరే కంపల్సరీగా అటెండ్ అవ్వడం కాకుండా కొన్ని తెలుసుకోవడానికి నేను కూడా ప్రయత్నిస్తాను. Thanks sir.